దేశాల మధ్య సరిహద్దు రేఖలు గీచిన తర్వాత, సిద్ధాంతాల కోసం పోరాటం మొదలైన తర్వాత యుద్ధం అనివార్యమైంది. యుద్ధం అంటే శాంతిని నెలకొల్పే ప్రయత్నమని చెప్పినా శాంతి స్థాపన కోసం అంతులేని రక్తపాతం. ఆ రక్తం ఎవరిది? మనవాడైనా పొరుగువాడైనా యుద్ధక్షేత్రంలో అట్టలు కట్టిన రక్తమంతా సైనికులదే. ప్రత్యర్థులతో పాటు ప్రకృతి విపత్తులతో, విలయాలతో నిరంతరం యుద్ధం చేస్తూ యుద్ధాన్నే జీవితంగా మార్చుకున్నారు మన వీర సైనికులు. మనిద్దరం పద్దెనిమిదవ ఏట ఇంట్లోంచి బయటకు వచ్చేసాం. నువ్వు నీ జేఈఈ క్లియర్ చేశావు, నేను నేషనల్ డిఫెన్స్ అకాడమీకి సెలెక్ట్ అయ్యాను. నువ్వు డిగ్రీ కోసం రేయింబవళ్లు కష్టించావు, నేను ప్రపంచంలోని అత్యంత కఠిన పరిస్థితుల మధ్య ట్రైన్ అయ్యాను. indian మిలిటరీ అకాడమీలో ఓ సైనికుడు రాసినట్లుగా చెప్తున్న లేఖలో ప్రారంభ వాక్యాలివి. ఇవి కొన్ని వాక్యాలే కావచ్చు, కానీ ఇదొక అలుపెరగని పోరాటం, విరామం లేని యుద్ధం లాంటి జీవితం.
భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్న యూరిలో army క్యాంప్పై తీవ్రవాదులు దాడి చేసి పద్దెనిమిది మందిని చంపిన తరువాత దేశంలో అంతులేని ఆగ్రహం పెల్లుబుకింది. యుద్ధం చెయ్యాలన్నంత కసి పెరిగింది. సైనికుల రక్తం సలసల మరిగింది. దేశంలో అనేక చోట్ల ప్రమాదాలు జరుగుతున్నాయి, చాలామంది చనిపోతున్నారు. అయినా సరే ఆ సంఘటనలో పద్దెనిమిది మంది చనిపోవడంపై ఎందుకంత ఆగ్రహం చెలరేగింది? ఎందుకంటే వాళ్ళు సైనికులు. దేశంలో చాలా ఉద్యోగాల్లో లేని విధంగా సైన్యంలోకి అడుగుపెట్టే అవకాశం పద్దెనిమిదేళ్లకే దక్కుతుంది. జీవితం ప్రారంభమయ్యే సమయంలోనే సైన్యంలో అడుగుపెట్టడం అంటే ప్రతిరోజు సవాళ్లతో సావాసం చేసినట్లే. సైన్యంలో చేరాక ఇచ్చే శిక్షణ ప్రతిరోజూ ఒక యుద్ధం, ప్రతిరోజూ ఒక జననం, ప్రతిరోజూ ఒక మరణం. భవబంధాలకు దూరంగా, భావోద్వేగాలకు అతీతంగా, భయాందోళనలను దరిచేరనీయకుండా మనిషిని ఒక దుర్గంగా మారుస్తుంది army ట్రైనింగ్. తెలివితేటలు లేక కాదు, IT ఉద్యోగం రాక కాదు, ప్రేమ, పిచ్చి, దేశమంటే అంతులేనంత అభిమానం. అందుకే army లో చేరా. వీకెండ్ పార్టీలు లేవు, మిత్రులతో విందు వినోదాలు లేవు, ఎంత వస్తోంది ఎంత పోతోంది అనే లెక్కలు లేవు. ఎన్నాళ్లు బతికామన్నది కాదు, ఎలా బతికామన్నదే ముఖ్యం. అదే నా జీవితం. ఎందుకంటే నేనొక సైనికుణ్ణి. పెళ్లిముచ్చట తీరకముందే యుద్ధరంగానికి వెళ్లాల్సి రావచ్చు. సరిహద్దుల్లో తుపాకీ పట్టుకొని ఒంటరిగా నిలుచున్న సమయంలో దుర్వార్త రావచ్చు. రోజంతా తిరిగి తిరిగి అలసిపోయి నడుం వాల్చే సమయంలో పరుగులు తీయాల్సి రావచ్చు. అయినా సరే దేనికైనా సిద్ధం. ఎందుకంటే నేనొక దుర్గం, నాదొక స్వర్గం, అనర్గళం, అనితర సాధ్యం నా మార్గం. ఎందుకంటే నేను indian army లో సోల్జర్ని.
సైనికుడంటే వాడేమీ బండరాయి కాదు. వాడికి ఎమోషన్స్ ఉంటాయి, ఫీలింగ్స్ ఉంటాయి. భగభగమండే ఎండల్లో ఈడ్చికొట్టే వేడి గాలుల్ని తట్టుకొని రాజస్థాన్ ఎడారిలో ఇనుప స్తంభంలా నిలుచుంటాడు. రేయింబవళ్లు కాపలా కాస్తాడు. పొరుగుదేశం వాడు తీవ్రవాదుల్ని పంపిస్తే, వాడిక్కడ బాంబులు పేలిస్తే కొన్ని కుటుంబాల్లో అల్లకల్లోలం రేగుతుందని, కొన్ని జీవితాలు మసిబారిపోతాయనే విషయం అతడికి తెలుసు. అందుకే అతణ్ణి దాటి చీమ కూడా అటునుంచి ఇటు రాలేదు. పద్దెనిమిదేళ్లు కావచ్చు, పాతికేళ్లు కావచ్చు, ఎవరైనా అదే అంకితభావం, అదే క్రమశిక్షణ, అదే వెన్నుచూపని ధైర్యం, అదే గర్వం, అదే త్యాగం, దేశభక్తి నరనరాల్లో ఇంకిపోయిన తత్వం. రా రమ్మంటే ఎందుకు ఎక్కడికి అని అడగకుండా గబగబా అన్నీ సర్దేసుకుని పరుగులు పెట్టేవాళ్లు. పెళ్ళయ్యి నెల రోజులకే యుద్ధభూమికి వచ్చినవాడు, నిండా పాతికేళ్లు నిండనివాడు, ఎలాంటి కఠిన పరిస్థితినైనా తట్టుకోగలిగినవాడు ఇంకెవరు? మన సైనికుడు, మన సోదరుడు. తెల్లారింది, దేశమంతా పరుగులు పెడుతోంది. ఉద్యోగాలు ఆఫీసులకు వెళుతున్నారు, యువకులు కాలేజీలకు వెళుతున్నారు, రైతులు పొలాలకు వెళుతున్నారు. చీకటి పడింది. అందరూ గుండెల మీద చేయి వేసుకుని పడుకున్నారు. పొరుగుదేశం నుంచి భయం లేదు, తీవ్రవాదుల నుంచి ముప్పు లేదు. ఎందుకంటే సరిహద్దుల్లో నా సైన్యం ఉందనే ధీమా, ధైర్యం. నూట ఇరవై ఐదు కోట్ల మంది ప్రశాంతంగా జీవించటానికి, హాయిగా బతకడానికి మీకేమీ కాదు, మేమున్నామనే ఒక భరోసా మన సైన్యం. ప్రతి ఏటా జనవరి ఇరవై ఆరున, ఆగస్టు పదిహేనున జెండా ఎగురవేసి మేరే వతన్ కీ లోగం అనే పాట విని జెండాకు శాల్యూట్ కొట్టే రాజకీయ నాయకుల టైపు కాదు. ప్రతిరోజు జాతీయ జెండాను ఎగరవేయటమే కాదు, అది నిరంతరం గాలికి హాయిగా ఉయ్యాల ఊగేలా జెండా కర్రను పట్టుకున్న ధైర్యమే భారత సైన్యం.
బిజినెస్ ట్రిప్ కోసం విదేశాలకు వెళతావు, నేను దేశ రక్షణ కోసం సరిహద్దుకు వెళతాను. మనిద్దరం తిరిగొస్తాం. చాలా రోజుల తర్వాత చూసిన నీ భార్య కన్నీళ్లు నువ్వు తుడుస్తావు, నేను తుడవలేను. ఎందుకంటే నేను శవపేటికలో ఉన్నాను. నా ఛాతీ మీద మెడల్స్ ఉన్నాయి, వాటి బరువుకు నేను లేవలేను. నా మహాప్రస్థానానికి అమర్చిన శవపేటిక మీద నా జీవన సాఫల్యమైన భారత త్రివర్ణ పతాకం అందంగా చుట్టి ఉంది. నా జీవితం ఇంతటితో సమాప్తం. ఎందుకంటే నేను సైనికుణ్ణి. నీ జీవితం ముందుకు వెళ్లాలని ఆశిస్తూ మళ్లీ సైనికుడిగానే పుడతాను. సైనికుడి లేఖలు ఆఖరి వాక్యాలివి. ఇలాంటి లేఖను సైనికుడి కాకుండా మరెవరైనా రాయగలరా?
సైన్యంలో ఉద్యోగం సంపాదించడమే కాదు, సైన్యంలో నుంచి రిటైర్ కావటం కూడా అదృష్టం మీదే ఆధారపడి ఉంటుంది. వర్షం వస్తే సెలవు పెట్టి ఇంట్లో కూర్చుంటానంటే కుదరదు. ఎండ కాస్తుంటే ఏసీ వేసుకునే పరిస్థితి ఉండదు. భిన్నమైన భౌగోళిక పరిస్థితులు, ఒకవైపు వేల ఎకరాల్లో విస్తరించి ఉన్న థారు ఎడారి, మరోవైపు ఆకాశంతో పోటీపడే మంచు పర్వతాలు, ఇంకోవైపు అడుగు తీసి అడుగు వేయాలంటే జీవితం మీద ఆశలు వదిలేసుకోవాలనిపించేలా కనిపించే లోయలు, మృత్యువు తోడుగా సాగే జీవితం సైనికుడి ప్రయాణం.
యుద్ధంలో తన వారు రాలిపోతున్నా, పరిస్థితులు చేజారిపోతున్నా ఒంటరిగానైనా సరే శత్రువుల్ని తుదముట్టించాలనే మొండి ధైర్యం సైనికుడి సొంతం. తూటాలు దూసుకొస్తున్నా, తగిలితే ప్రమాదమని తెలిసినా అడుగు ముందుకేయటమే అతడికి తెలిసిన విషయం. ఒంటరిగా మిగిలిపోయానని ఎప్పుడూ అనిపించలేదు. ఇంకా గన్లో బుల్లెట్లున్నాయి, ఎదురుగా శత్రువులున్నారు, లెక్క సరిచేసాకే వెళతా, ఇంటివైపో స్వర్గం వైపో రెంటికీ పెద్ద తేడా లేదుగా. ఇలా ఆలోచించగలిగేది సైనికులు కాక ఇంకెవ్వరు.
దేశానికి ప్రతి ఒక్కరిని ఒక మనసులో ఒక ఈ దేశాన్ని సేవ చేయడం అందరి అందరి వల్ల రాదు. వచ్చే మనిషినే జాయిన్ అవుతాడు army లో. ఇప్పుడు మీకు దేశాన్ని సేవ చేయలేరు అని చెప్పేసి మీరు మైక్ పెట్టున్నారు అనుకుంటు సపోజ్ అనుకుంటున్నా. మరి కొంత వాళ్ళకి అనుకున్నవాడు చేసి చేయగలడు, కానీ అనుకున్న మనిషి చేయలేడు.
శత్రువులతోనే కాదు, ప్రకృతితోనూ నిరంతరం యుద్ధమే. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన కఠినమైన యుద్ధ స్థావరంలో విధులు నిర్వహిస్తున్నారు భారత సైనికులు. మనిషి ధైర్య సాహసాలకే కాదు, మనోనిబ్బరానికి, మానసిక స్థిరత్వానికి పరీక్ష పెట్టే ప్రాంతం సియాచిన్. నిల్చున్న చోటనే నేల నిలువునా చీలిపోయి తన మీద ఉన్న వాళ్లను మంచులో ముంచేసిన సంఘటనలకు సియాచిన్లో అంతులేదు. చనిపోతే వీరమరణం, బ్రతికితే ప్రకృతితో మరో యుద్ధానికి సిద్ధం. సియాచిన్ అంటే నల్ల గులాబీ, కానీ అక్కడ నలుపుండదు, అంతా తెలుపే. ఎక్కడ చూసినా మృత్యువస్త్రాన్ని కప్పుకొని ముప్పై ఐదు అడుగుల మందాన పేరుకుపోయిన మంచు, మైనస్ నలభై ఎనిమిది డిగ్రీల శవపేటిక లాంటి డీప్ ఫ్రీజర్. అక్కడ గులాబీ కాదు కదా, గడ్డిపోచ కూడా ఉండదు. నీళ్లు దొరకవు, ఆహారం ఉండదు. సరిహద్దు రేఖ వద్ద గంటల పాటు రెప్పవేయకుండా కాపలా కాయటం ఎంత కష్టం.
और जहाँ तक मैंने देखा है कि जो सेना हमारी जो है ऐसी ऐसी जगह पे रहती है जहाँ पर लोगों को जाना बहुत मुश्किल होता है, लेकिन फिर भी उस जगह पे हमारी सेना, हम लोग, हम खुद कारगिल में थे उस समय, तो हमें मालूम है कि वहाँ पर परेशानियाँ क्या होती है। कारगिल के समय में ऐसा था कि हमको कहीं खड़े होने की जगह नहीं मिल पा रही थी, इतना हमारा वहाँ पर जो है समस्याएं आ गई थी। माइनस टेन डिग्री सेल्सियस पे भी जाकर हम लोग रहते हैं और वहाँ पर हमेशा इस चीज़ का ध्यान रहता है कि कब हमको कोल्ड लग जाएगी, कब हमारे चिलबिलेंस हो जाएगी। वहाँ पर आँखों की बहुत समस्याएं रहती हैं, काफ़ी बीमारियाँ बनती हैं, बट हम फिर भी वहाँ पर जाके जो है काफ़ी स्ट्रगल करके अपने बीवी बच्चों को छः छः सात सात महीना जो है दूर छोड़ के और वहाँ रहते हैं।
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సిమ్లా ఒప్పంద సమయంలో సరిహద్దు నియంత్రణ రేఖను నిర్ధారిస్తున్నప్పుడు మ్యాప్లో పాయింట్ తొంభై ఎనిమిది నలభై రెండు అనే చోటు వరకు రేఖను నిర్ణయించారు. ఆ తర్వాత అంతా మంచు, మైనస్ నలభై ఎనిమిది డిగ్రీల చలి. ఆ సియాచిన్లో మనిషి బతకడం అసాధ్యం. అందుకని ఆ తరువాత రేఖను నిర్ధారించలేదు. చావుకు అడుగు ముందు అడుగు తరువాత అన్నట్లు ఉంటుంది అక్కడి పరిస్థితి. మన దేశంలోనే కాదు, మొత్తం ప్రపంచం మీద అత్యంత కఠినమైన ప్రమాదకరమైన సైనిక స్థావరం అదే.
ప్రతి భారతీయ జవాన్ తన జీవితంలో ఒక్కసారైనా సియాచిన్లో గడపాలని కోరుకుంటాడు. ఆ డీప్ ఫ్రీజర్లో నిరంతరం చలితో చావుతో పోరాడుతూ పనిచేసేందుకు పోటీ పడతారు. సియాచిన్లో పనిచేసిన సైనికులకు ఛాతీపై తెలుపు గోధుమ రంగున్న పట్టీని ఇస్తారు. ఇది ధరిస్తే బతుకు ధన్యమనుకుంటారు మన సైనికులు.
हर जगह जो है हम लोग जाकर कहीं फ्लड रिलीफ का उसमें बुलाया जाता है, कभी कोई भी कैलेमिटीज़ जो है आ जाती है उसमें हम लोग जाके काम करते हैं। जे एंड के के अंदर में जो है हमारे ऊपर पत्थरबाजी होती है, हम लोगों को रास्ते में चलना लोग जो है परेशान कर देते हैं कि हम लोग जो हैं वहाँ पर किस तरीके से वॉक कर रहे हैं, कैसे हमने लड़ाई लड़नी है। तो हमें विदेश से लड़ना जो है आसान है, लेकिन हमारे अपने ही आदमियों से लड़ना थोड़ा मुश्किल है।
సియాచిన్లో పనిచేసే సైనికులకు అనుక్షణం మృత్యువు పొంచి ఉంటుంది. చలికి ఊపిరితిత్తుల్లో మంచు చేరవచ్చు, చేతులు కాళ్లు నీలం రంగుతో చచ్చుబడిపోవచ్చు, వేళ్లు తెగిపోవచ్చు, ఊపిరి అందకపోవచ్చు. తెల్లటి మంచు దుప్పటిని చూసి కళ్ళు జిగేల్మని అంధత్వం రావచ్చు. ఇవన్నీ తట్టుకుంటే మంచు తుఫాన్లు రావచ్చు. నడుస్తున్న మంచునేల ఉన్నట్టుండి నోరు తెరిచి అగాధం లోతు పగులు చూపించేసి సైనికుణ్ణి అమాంతం మింగేయొచ్చు. ఇంత కఠినమైన పరిస్థితి మరెవ్వరికైనా ఎదురవుతుందా? సైనికుడిగా బతకడం ఉద్యోగం కాదు, అదొక త్యాగం, ధైర్యం. అదే అసలైన జీవితం. సైనికుడిగా పనిచేయటం అంటే ఉన్న ఊరు, కన్నతల్లి, మాతృదేశం రుణం తీర్చుకునేందుకు లభించిన అవకాశం. భూమి మీద మనిషిగా పుట్టినందుకు జీవితానికి లభించే సార్థకత్వం. సైన్యంలో జీవించడమే కాదు, మరణించడం కూడా మహోన్నతమే. అది కావ్యాల్లో వర్ణించలేని అద్భుతం, మాటల్లో చెప్పలేని మహాద్భుతం. దేశ రక్షణకు పాటుపడుతున్న మన సోదరులైన సైనికుల జీవితం మహోన్నతం.
ధైర్య సాహసాలు, క్రమశిక్షణ విషయంలో ప్రపంచంలో ఏ దేశపు సైన్యానికి తీసిపోని సైన్యం మనదే. సరిహద్దు భద్రతే కాదు, ప్రకృతి విపత్తులొచ్చినా, పరిస్థితులు అదుపు తప్పినా మేమున్నామంటూ మన జవాన్లు జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాల్లో తలగరేస్తున్న తీవ్రవాద మూకల్ని తుపాకులతో దునుమాడుతున్నారు. దేశాన్ని ముక్కలు చేసేందుకు నేతలు రాజకీయం చేస్తున్నా ఏకతాటిపైన నిలబెట్టే విషయంలో నో కాంప్రమైజ్ అంటోంది indian army.
భారతదేశంలో ఒక యుద్ధక్షేత్రం ఉంది, అది జమ్మూ కాశ్మీర్. అక్కడ ప్రతిరోజూ యుద్ధమే. సరిహద్దు అవతల నుంచి పాకిస్తాన్ కుట్రలు, సరిహద్దుల లోపల వేర్పాటువాదుల పన్నాగాలు, మదంతో మతోన్మాదంతో రెచ్చిపోయి రాళ్లు విసిరే యువకులు, అప్పుడప్పుడు సరిహద్దుల్ని దాటి వచ్చి దాడి చేసే తీవ్రవాదులు. ఇలాంటి పరిస్థితులలో ఏళ్ల తరబడి పోరాడుతోంది భారత సైన్యం. పాలకులు చేసిన పాపాలకు, ఓటు బ్యాంకు రాజకీయాలకు సైన్యం మూల్యం చెల్లిస్తోంది.
జమ్మూ కాశ్మీర్లో యుద్ధం వీధుల్లో జరిగితే ఈశాన్య రాష్ట్రాల్లో ఈ వేదిక అడవులకు మారింది. రకరకాల తెగలు, వర్గాలు, వాదనల పేరుతో ప్రత్యేక రాష్ట్రం కావాలని, దేశం కావాలని కొన్ని గ్రూపులు సృష్టిస్తున్న అరాచకాన్ని అడ్డుకునేందుకు సైన్యం ప్రాణాలకు తెగిస్తోంది. జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాల్లో మానవ హక్కుల గురించి మాట్లాడేవాళ్లు, సైన్యం ప్రత్యేక అధికారాల చట్టం గురించి విమర్శించే వాళ్లకు ఈ ప్రాంతాల్లో ప్రాణాలు కోల్పోతున్న సైనికులు, వారి కుటుంబాల ఆవేదన, రోదన వినిపించటం లేదా?
పదిహేడు సంవత్సరాలలో army లో చేరిన తర్వాత తర్వాత ముప్పై ఐదు ముప్పై ఏడు సంవత్సరాల లోపల మంచి వయసులోనే వాళ్ళంతా భార్యలను పిల్లలను ఇట్లా వదిలేసి బార్డర్లలో పనిచేసేసుకుంటూ రావటం. ఇరవై మూడు సంవత్సరాల్లో పెళ్లి చేసుకున్న మనిషి ఆ పెళ్లి చేసుకున్న నాలుగు రోజులు పదిహేను రోజులు కూడా సెలవులకు వచ్చేస్తాడు. పెళ్లి చేసుకున్న తర్వాత భార్యని ఇక్కడ వదిలిపోవాలి. ఇంకా తర్వాత భార్య ఇక్కడ ఉంటుంది. ఆ రోజుల్లో టెలిఫోన్లు ఉండేవి కాదు, టెలిగ్రామ్స్ కావాలా, ఏమైనా ఎమర్జెన్సీ వచ్చినదంటే జరిగితే మూడు రోజుల తర్వాత తెలిసేది. అటువంటి కష్టకాలంలో పనిచేసిన సైనికుల కుటుంబాల పట్ల ఈ రోజు కూడా ఎన్ని విజ్ఞప్తులు చేసినా ఎన్ని కారణాలు చెప్పినా కూడా ప్రభుత్వాలు స్పందించడం లేదు.
ఒక ఉద్రిక్త పరిస్థితి చెలరేగినప్పుడు, అల్లర్లు పెచ్చుమీరినప్పుడు వాటిని అదుపు చేయటానికి సైన్యం జరిపిన కాల్పుల్లో ఒక యువకుడు చనిపోతే ఊరేగింపులు చేసి ఉద్రిక్తతలు సృష్టించిన వాళ్ళు యూరీలో పద్దెనిమిది మంది సైనికులు చనిపోతే ఒక్కడైనా నోరెత్తి ఇది దారుణం అన్నాడా? యూరీ ఘటన తర్వాత మన సైన్యం పాక్ భూభాగంలోకి వెళ్లి సర్జికల్ స్ట్రైక్ చేస్తే సిగ్గు ఎగ్గు లేకుండా వీడియో ఆధారాలున్నాయా అని అడుగుతున్న నేతలున్న దేశం మనది. సైన్యం త్యాగాల్ని, ధైర్య సాహసాల్ని కూడా రాజకీయాలకు వాడుకునే సిగ్గులేని నేతలున్న దేశం మనది.
ఎప్పుడైనా పోవాలి అనే ఒక ధైర్యంతోనే ముందుకు వేశాము. దాంట్లో కూడా మన కార్గిల్ దాంట్లో కూడా మంచి విజయం సాధించినాము. మా మా తోటి జవాన్లు, మా సాతి వాళ్ళు చాలామంది పాపము వికలాంగులయ్యారు, కొంతమంది చనిపోయారు. చాలామంది వాళ్ళ విడోస్లకు అప్పుడు ఏం చేశారంటే పెట్రోల్ పంపు అవన్నీ ఇస్తామని చెప్పారు గవర్నమెంట్. ఇస్తామని చెప్పి వాళ్ళకు కనీసం అవి పూర్తిగా ఇవ్వలేదు. కొంతమందికి ఏదో ఇచ్చారు, కానీ అవన్నీ పెద్ద పెద్ద వాళ్ళే వీళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీల లెవెల్లో తీసుకొని దాన్ని న్యూట్రలైజ్ చేశారు.
దేశంలో విపత్తు వచ్చినప్పుడల్లా స్థానిక యంత్రాంగం దారుణంగా విఫలం కావటం, ప్రభుత్వాలు సైన్యాన్ని పిలవటం తప్పనిసరిగా మారుతోంది. భారీ తుపానులు విరుచుకుపడినప్పుడు, వరదలు విధ్వంసం సృష్టించినప్పుడు army రంగంలోనికి దిగి పరిస్థితుల్ని చక్కదిద్దుతోంది. జమ్మూ కాశ్మీర్లో వరదలు, ఉత్తరాఖండ్లో ప్రకృతి విలయం, ఇటీవల కేరళలో వరదలు విరుచుకుపడ్డప్పుడు కూడా సైన్యం అందించిన సేవలు అసామాన్యం. ప్రపంచంలో అనేక దేశాల అత్యాధునిక ఆయుధ వ్యవస్థలు, సాంకేతిక పరిజ్ఞానంతో పోల్చుకుంటే మన సైన్యం ఇంకా వెనకబడి ఉందనేది చేదు నిజం. సైన్యంలో దారుణాలపై కొంతమంది సైనికులు సోషల్ మీడియాలో విడుదల చేసిన వీడియోలు కలవరం కలిగించే అంశం. తమకు సౌకర్యాలు సరిగ్గా లేవని, ఆహారం కూడా పెట్టడం లేదని కొందరు సైనికులు ఆరోపించారు. సైనికులు చేస్తున్న త్యాగాలతో పోలిస్తే వాళ్లకు లభిస్తున్న సౌకర్యాలు, సదుపాయాల విషయంలో ఇలాంటి పరిస్థితి ఉండటం ఆందోళన కలిగించే అంశం.
తర్వాత బార్డర్ ఫోర్సులలో ఇరవై నాలుగు గంటలు గుండెలో పెట్టుకొని మనం ఆ డ్యూటీ చేయాల్సి వచ్చేది. రాత్రి పూరాట కన్నంటే దానికి కూడా లేదు. ఎందుకు ఎందుకంటే ఎదురుగా శత్రువుతో రైఫిల్తోటి ఉంటున్నాడు. తర్వాత కార్గిల్ వారు ఈ మధ్యకాలంలో చూసినాం, కార్గిల్లో దాదాపుగా మైనస్ పది డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర భార్యలను పిల్లలను వదులుకొని సంవత్సరానికి ఒక్కసారికి సెలవులు వచ్చేస్తాయి వాళ్ళకు. ఆ సెలవులు వచ్చేసిన తర్వాత ఇళ్లలో నుంచి ఆ పిల్లలు తల్లు చూస్తుంటారు మా తండ్రి ఎలా ఉన్నాడు అనేది. అటువంటి పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఎవరైనా కూడా వాళ్ళకు రావాల్సిన రాయితీలు కానీ తప్పకుండా సూచే విధంగా చూడాలి.
రక్షణ రంగ కొనుగోళ్లలో జరుగుతున్న అక్రమాలు, అవినీతి అత్యంత నీచమైన వ్యవహారం. అధికారంలో ఎవరు ఉన్నా ఇదొక అలవాటుగా మారుతోంది. ఆయుధాల కొనుగోలుతో పాటు చివరకు సైనికుల శవపేటికల మీద కూడా అక్రమాలకు పాల్పడిన నేతలున్నా సైన్యం ఏనాడు తన విచక్షణ కోల్పోలేదు. పక్కదేశంలో మాదిరిగా పాలకుల్ని కూలదోసి కుర్చీలను ఆక్రమించే ప్రయత్నమూ చేయలేదు. మన సైన్యంలో ఉన్న క్రమశిక్షణకు, దేశభక్తికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? రక్షణ కొనుగోళ్లతో పాటు సైనికుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం విషయంలోనూ పాలకుల బుద్ధి గడ్డితిన్న సందర్భాలు అనేకం ఉన్నాయి. తాము అధికారంలోకి వస్తే వన్ ర్యాంక్ వన్ పెన్షన్ ఇస్తామని చెప్పిన కమలనాథులు ఆ హామీని అమలు చేయటానికి మీనమేషాలు లెక్కపెట్టడంతో మాజీ సైనికులు నిరాహార దీక్షకు దిగాల్సి వచ్చింది. కార్గిల్లో మృతి చెందిన వీరులకు ఇచ్చిన ప్లాట్లను కాంగ్రెస్ నేతలు ఆక్రమించుకున్న ఆదర్శ స్కామ్ వ్యవహారం అత్యంత హేయం, నీచాతి నీచం. సైన్యం ఒక దేశపు అత్యున్నత ఆస్తి, దేశాన్ని కాపాడే కవచం. మన సైన్యం సత్తా మీదనే మన దేశ భద్రత ఆధారపడి ఉంది. చైనా, పాకిస్తాన్ కయ్యానికి కాలుదువ్వుతున్న పరిస్థితులు ఓవైపు, అంతర్గత భద్రతకు సవాళ్లు విసురుతున్న ఉగ్రవాదం మరోవైపు, రెండు వైపులా పదునైన అంచు ఉన్న కత్తి మీద సాము చేస్తోంది మన సైన్యం. సైన్యం సేవల్ని గుర్తించడంతో పాటు వారికి అండగా నిలవటం మన బాధ్యత.